నియోజకవర్గ ప్రజల ఆశీస్సులతో భారీ మెజార్టీతో తాను గెలుస్తానని ధీమా వ్యక్తం చేశారు ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి. దర్శి నగర పంచాయతీలోని సందువారిపాలెం ఎదురువారి బజార్లో బూచేపల్లి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రచారంలో శివప్రసాద్ రెడ్డి భార్య నందిని, జడ్పీ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ పాల్గొన్నారు. గడప గడపకు తిరుగుతూ జగనన్న సంక్షేమ అభివృద్ధి పథకాలను ప్రజలకు వివరిస్తూ ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి తనను దీవించాలని ఆయన కోరారు. తాను గెలిచిన తర్వాత 120 కోట్ల రూపాయలతో ఇంటింటా మంచినీటి కుళాయిలు ఏర్పాటు చేసేందుకు శంకుస్థాపన చేస్తామన్నారు. జగనన్న సంక్షేమ పథకాలతో ప్రజలందరూ సంతోషంగా ఉన్నారని, రాష్ట్రంలో మరోసారి వైసీపీ ప్రభుత్వం ఏర్పాటు కావడం తథ్యమన్నారు. ఎన్నికల ప్రచారంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, బూచేపల్లి అభిమానులు భారీగా పాల్గొన్నారు.
సైడ్ కాదు కనబడుతుంది.
ఈరోజు దర్శి మున్సిపాలిటీలో సందర్పాలెం ఇజ్రాయల్ బజార్ గ్రామంలో ప్రతి గ్రామం ఇంటింటా తిరుగుతున్నాం. ముఖ్యంగా జగన్మోహన్ చేసిన అభివృద్ధి పథకాలు కులాలకి, మతాలకి, పార్టీలకి అతీతంగా పేదవాళ్ళందరికీ సహాయం చేశారు కాబట్టి ప్రతి పథకం కూడా పేదవాళ్ళకి వచ్చింది కాబట్టి జగన్మోహన్ గారిని నమ్ముతున్నారు ఈ రాష్ట్రంలో. అందువల్ల ఏ గ్రామానికి పోయినా ఎక్కడ పోయినా కూడా విపరీతంగా స్పందన ఉంది. అందరూ మంగళహారతులు ఆశీర్వదిస్తున్నారు. ఈ కాన్స్టిట్యున్సీలో ముఖ్యంగా దర్శి హెడ్ క్వార్టర్లో 120 కోట్లు పెట్టి ఇంటింటా కుళాయి కూడా ఏర్పాటు చేస్తున్నాం. దానికి శంకుస్థాపన కూడా జరిగింది. అందరూ కూడా ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు. జగన్మోహన్ ప్రభుత్వంలో అభివృద్ధి బాగా జరుగుతున్నారు, సంక్షేమ పథకాలు బాగా వస్తున్నాయి కాబట్టి జగన్మోహన్ గారి దయ వల్ల మమ్మల్ని ఈ కాన్స్టిట్యున్సీలో మంచి మెజార్టీతో గెలిపిస్తారని ఊహిస్తున్నాము. మంచి మెజార్టీతో కూడా గెలుస్తాం.